మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం. మనందరికీ తెలుసు, ఈ దేశంలోనే అతి పెద్ద మిర్చి యార్డ్ గుంటూరు మిర్చి యార్డు డిసెంబర్ నుంచి ఆపరేషన్స్ ప్రారంభమవుతాయి. గత సంవత్సరం మనకి చాలా ఇబ్బందులు వచ్చాయి. ఈసారి ఆ ఇబ్బందులన్నీ అధిగమించడానికి గతసారి ఎక్కడెక్కడైతే సమస్యలు వచ్చాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించాలి, ముందుగుండే అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. ఈ సమావేశం అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు, ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఏజెంట్లు, ఎవరైతే కమిషన్ ఏజెంట్లు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాం. అయితే ఈసారి మిర్చి రేట్లన్నీ కూడా చాలా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. దీనికి రెండు కారణాలు. ఒకటి, గత సంవత్సరం విపరీతంగా మిర్చి పండించారు. మన దగ్గర ఒక అలవాటు ఏంటంటే, ఒక సంవత్సరం ఒక పంటకి రేటు బాగా వస్తే అందరూ అదే పంట మీదకి వచ్చి క్రైసిస్లన్నీ కొని తెచ్చుకుంటున్నారు. ఈసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీన్ని స్ట్రీమ్లైన్ చేయాలి. ఎంత పంట వేస్తే ధరలు బాగుంటాయి, ఏ పంట వేస్తే ధరలు బాగుంటాయి, ముందుగుండే రాష్ట్రాన్ని క్లస్టర్లుగా చేసి పంటలు వేసే విధానాన్ని ఫస్ట్ టైం మనం తీసుకొచ్చాం. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మిర్చి పంటను తగ్గించి ఆల్టర్నేటివ్ క్రాప్ని పెంచాలని చెప్పి డిపార్ట్మెంటు రైతులకి అవగాహన కల్పించడం వల్ల మనకి ఈ సంవత్సరం, గత సంవత్సరం 1,96,000 హెక్టార్లో పండించినటువంటి మిర్చి పంట ఈ సంవత్సరం 1,06,000 మెట్రిక్ టన్నులకి తగ్గింది. అయితే గత సంవత్సరం ఏదైతే మిర్చి పండించారో ఆ రైతులందరూ కూడా కొంతమంది పత్తి ఆల్టర్నేటివ్గా ఎంచుకున్నారు, చాలామంది మొక్కజొన్న ఆల్టర్నేటివ్గా ఎంచుకోవడం వల్ల మనకి ఈరోజు మిర్చి పంట తగ్గింది. ఇప్పటికే రేట్లన్నీ చూస్తే గత సంవత్సరం కంటే అన్నింటి మీద కూడా రేట్లు పెరిగాయి, ఒక్క తేజ వెరైటీ తప్ప. తేజ వెరైటీ కూడా 100కి 100% రేపు జనవరి నెలాఖరికి, ఫిబ్రవరికి 100కి 100% పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే తేజ వెరైటీ పండిస్తున్నారో మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే గత సంవత్సరం ఒక ఇబ్బంది వచ్చేది, బ్యాంకర్స్ కూడా రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్ మీటింగ్ పెట్టి ఎవరైనా రైతు కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెట్టుకుంటే వాళ్ళందరికీ ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకు ద్వారా రుణాలు ఇమ్మని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఈ సంవత్సరం ఆ సమస్యకు కూడా పరిష్కారం దొరికింది కాబట్టి రైతులందరూ తేజ రకం ఇప్పుడు అమ్ముకున్న కంటే ఒక నెల, నెల 15 రోజుల తర్వాత అమ్మితే ఎట్టి పరిస్థితుల్లో రేటు వస్తుంది కాబట్టి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎడ్యుకేట్ చేస్తాం. మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోమని చెప్పి కోరుతున్నాం. రుణాలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం. మిగిలినటువంటి సమస్యలు యార్డ్లో, గతంలో యార్డ్లో ఇష్టా విధంగా ఉండేది, ఈసారి ఒక సిస్టాన్ని తీసుకొచ్చాం. మీరు గతసారి కూడా నా దృష్టిలో పెట్టారు కంప్యూటర్ వేయింగ్ మిషన్స్ లేవని చెప్పి. గతసారి ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి కంప్యూటర్ వే మిషన్స్ 100కి 100% పనిచేయాలి, ఎవరైనా రైతు తెచ్చి వేయింగ్ మిషన్ మీద మిర్చి బస్తా వేస్తే ఆ బస్తా ఎన్ని కేజీలు ఉంది, రేట్ ఎంత, వెరైటీ ఎంత అనేది స్పష్టంగా స్లిప్పులు, 3 రకాలైనటువంటి స్లిప్పులు వెంటనే వేయింగ్ మిషన్లో ఇటువంటి స్లిప్పులన్నీ కూడా వస్తాయి. ఇది ఒకటి రైతుకి ఇస్తాం, ఒకటి కమిషనర్ ఏజెంట్కి వెళ్తుంది, ఒకటి ఎవరైతే ట్రేడర్ ఉన్నారో ట్రేడర్కి వెళ్తుంది. దీంతో పాటుగా రైతుకి ఇమీడియట్గా SMS message కూడా ఇస్తున్నాం. ఇందులో కన్ఫ్యూజ్ లేదు. మీరు తీసుకెళ్ళినటువంటి సరుకు ఏ వెరైటీ, ఎంత రేటు, ఎంత వెయిట్ ఉంది, ఆ రోజు ఎంత మీకు డబ్బులు వస్తాయని స్పష్టంగా మెసేజ్ ఇస్తున్నాం. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, ఉన్నాయి 100 ఉన్నాయి, ఇంకా చాలా వేయింగ్ మిషన్లు అవసరం ఉందంటే ఇమీడియట్గా ఆదేశాలు ఇచ్చాం. ఎన్ని అవసరం ఉంటాయి పెట్టి ఈసారి ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తున్నాం. దీని అన్నింటికీ మించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఏమిచ్చారంటే, గుంటూరు మిర్చి యార్డ్ ఇది ఒక గుంటూరుకి లేక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 8-9 జిల్లాలకి సంబంధించింది కాదు.
తెలంగాణ నుంచి వస్తున్నాయి, కర్ణాటక నుంచి వస్తున్నాయి, మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వస్తున్నాయి. మన దగ్గర ఏ రైతు మిర్చి పండించాడు, ఎంత పండించాడు అనేది మన దగ్గర సరైనటువంటి రికార్డులు గతంలో ఉండేవి కాదు. ఈసారి 100కి 100% రైతు సేవా కేంద్రం వారీగా ఈ క్రాప్ చేస్తున్నాం. ఇప్పటికే ఖరీఫ్ ఈ క్రాప్ 100కి 104% అయింది. రబీ కూడా 80% అయింది. ఇంకా ఈ 20 రోజుల్లో 100కి 100% ఈ క్రాప్ చేస్తే మన రాష్ట్రంలో మిర్చి పంట ఎంతమంది ఏ ఊర్లో ఏ రైతు పండించాడు అనేది మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. గత సంవత్సరం మీకు తెలుసు, చాలామంది రైతులకు న్యాయం చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. కానీ మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, ఏ రైతుకి ఏం చేయాలి, ఎంత సహాయం చేయాలని. ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా సరే సహాయం అందించాలన్నా ముందు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. కాబట్టి 100కి 100% ఈసారి ఈ క్రాప్ కూడా చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. గతసారి ట్రాన్స్పోర్ట్ మోనోపోలీ మీరే విలేకరులు నా చెప్పారు. ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ పెట్టి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. మొత్తం మోనోపోలీ అంతా తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కూడా స్పష్టంగా ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో, ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, యూనియన్స్ వాళ్ళందరికీ పెట్టి ఆ సమస్య కూడా పరిష్కరించాం. మేము చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎవరైనా సరే వేరేగా వ్యవహారం చేస్తే ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్కి, పోలీస్కి ఆదేశాలు ఇచ్చాం. ఆ సమస్యని పరిష్కరించడానికి పూర్తిగా చర్యలు తీసుకుంటున్నాం. ఇక యార్డుకు వచ్చినటువంటి రైతులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. ఒకటి, భోజన సదుపాయాలు ఎప్పుడో ఫిబ్రవరిలో పెడతారు. ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది అరైవల్స్ కాబట్టి ఒక వారం రోజుల్లో వెండర్స్కి అందరికీ ఫైనలైజ్ చేసి ఎంతమంది వస్తే అంతమందికి భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. ఈరోజు ఏదైతే మనం డార్మెంటరీ ఉందో అక్కడ సరిగా క్లీనింగ్ కానీ బెడ్షీట్లు కానీ సరిగా లేవన్నారు, అవి కూడా సరి చేస్తాం. దీని అన్నింటికీ మించి డ్రైనేజ్ సిస్టమ్ కానీ టాయిలెట్స్ కానీ బాగలేవని చెప్పారు. ఇప్పుడే మా ఎస్సీ మార్కెటింగ్ చెప్పాం, ఇమీడియట్గా వెళ్ళి ఎక్కడైతే మనకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, అదనంగా టాయిలెట్స్ ఉన్నాయో ఉన్నవి బాగు చేయాలో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమం తీసుకుంటాం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ కూడా మనకి ఒక 9 ఎన్నో సెంటర్లు ఉన్నా సరే ఇంకా సరిపోవడం లేదన్నారు. దాన్ని కూడా పెంచి ఈసారి ఎక్కడ ఏ ఒక్క దాంట్లో ప్రాబ్లం లేకుండా ముందుగుండే అన్ని చర్యలు తీసుకొని ఈసారి ఆశాజనకంగా ఉంది రేట్లు, తప్పనిసరిగా మిర్చిలో రైతుకు మేలు జరుగుతుందని చెప్పి భావిస్తున్నా. ఎక్కడైనా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే నిరంతరం మీరు కూడా రాస్తున్నారు, ప్రతిదీ కూడా మేము తీసుకుంటున్నాం. పేపర్లో వచ్చిన, మీడియాలో వచ్చిన ఈరోజు 2-3 ఐటమ్స్ వచ్చాయి. ఈసారి మిర్చికి మంచి పండగ వస్తుందని, ఇదే పండగ చివరి రైతు వరకు ప్రతి ఒక్కరికి మంచి రేటు వచ్చి ఈ సంవత్సరం మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ ప్రాబ్లమ్స్ అన్నీ సరిచేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.